నిన్నటి రోజున పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాది దాడిని మొత్తం భారతీయులు మొత్తము అదేవిధంగా ప్రపంచ దేశాలన్నీ ఖండిస్తున్నాయి. ఉగ్రవాదానికి అనేది కులము లేదు, మతము లేదు, ఇది పిరికి పందల చర్య అని చెప్పి ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ ఇక్కడ YSRCP party రాష్ట్ర రెడ్డి గారి వారి ఆదేశాల మేరకు ఇక్కడ అనంతపురం నగరంలో నడిబొద్దున క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు మానవతావాదులు, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా ఈ మధ్యకాలంలో వక్ఫ్ బోర్డు సంబంధించి ఎంతైతే ర్యాలీలు తీశారో కుల మతాలకు అతీతంగా, అదేవిధంగా దీన్ని కానీ అదేవిధంగా ఖండించి దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఉగ్రవాదం నశించేటట్టు అది కింద 1,000 వరకు తీసేసేంత వరకు ఈ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయని చెప్పి ప్రజలందరూ ప్రశ్నిస్తారు. అదేవిధంగా YSRCP గారిని ప్రశ్నిస్తుంది. దయచేసి ఉగ్రవాదం అనేది ఇది మా వాళ్ళకి నీతి జాతి అనేది ఏది ఉండదు. మానవతావాదులందరూ బయటికి రావాలి, ఉగ్రవాదం నశించాలి.